హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే ఫ్యామిలీస్ అందరం కలిసి ఒక చోటే ఉన్నాము. ఎందుకు అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ చనిపోయి వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ వన్ ఇయర్లో చేసే ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవి చేయడానికి అయితే అందరం వచ్చామన్నమాట. ఆ ఫార్మాలిటీస్ అయిపోయాక మాకు కొన్ని మొక్కులు ఉన్నాయన్నమాట. వేములవాడ కొండగట్టు వెళ్ళేది ఉంది. సో వేములవాడ కొండగట్టు వెళ్ళొద్దాం అనేసి ప్లాన్ అయితే వేసుకున్నాం అన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. ఒకటి మా కారు, ఇంకోటి మా మరిది కారు అన్నమాట. అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయాము. మా నైట్ మేము ట్వెల్వ్ కి పడుకొని మళ్ళీ మార్నింగ్ ఫోర్ కి లేచామన్నమాట. ఎందుకు అంత ఫాస్ట్ గా లేవడం అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మేము చాలా మంది ఉన్నాము. ఇక్కడే ఇంట్లోనే స్నానం చేసి అక్కడికి వెళ్ళి ధర్మగుండంలో నీళ్లు చల్లుకుందాం అనేసి అనుకున్నాం అన్నమాట. ఫ్యామిలీస్ చాలా మంది ఉండేసరికి అందరూ స్నానాలు చేసి బయలుదేరేసరికి ఇంకా లేట్ అయిపోతది. పైగా ఈరోజు శ్రావణం లాస్ట్ సోమవారం అన్నమాట. సో జనాలు ఎక్కువ ఉంటారు, మనకంత వీలవ్వదు అనేసి ఇంట్లోనే స్నానం చేసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. అక్కడికి వెళ్ళి నీళ్లు చల్లుకున్నాము. మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యేసరికి కరెక్ట్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోయాము. అక్కడ చేరుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది అన్నమాట. ఎందుకు అంటే ఇక జర్నీ అంటే కార్ నడిపే వాళ్ళకు కూడా కొంచెం టైం ఉండాలి కదా. మధ్య మధ్యలో టిఫిన్ చేయడం, టీ తాగడం అట్లా చేసామన్నమాట. ఆకలితో ఉండలేరు కదా, చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు. సో అనేసి మేము తినేసాము, టిఫిన్స్ అయితే చేసామన్నమాట. ఇది సిరిసిల్ల తెలుసా ఎవరికన్నా? సిరిసిల్ల అన్నమాట. చాలా బాగుంది రోడ్ అయితే, మస్తు నచ్చింది నాకు. హైలైట్ ఉంది అసలు, చూస్తున్నారు కదా. ఫైనల్లీ వేములవాడ అయితే చేరుకున్నాం అన్నమాట. ఆ ఫీలే వేరు. వేములవాడలో చేరుకున్న వెంబడే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే స్టార్ట్ అయిపోయింది మాలో. ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఎంత బాగా అనిపించింది అంటే, ఎప్పటి నుంచో మొక్కుండే, కానీ నేను వెళ్ళక టూ ఇయర్స్ దాటింది. నా మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాను నేను. తర్వాత చాలా two two and half years తర్వాత మళ్ళీ వెళ్ళాను అనమాట. సో ప్రశాంతంగా అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి అన్నమాట, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. సో ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి కొంచెం లేట్ అయింది అనిపించింది. చాలా వెహికల్స్ ట్రాఫిక్ అయితే చాలా ఉండే, ఎందుకంటే శ్రావణ సోమవారం కదా, పైగా లాస్ట్ సోమవారం అంటే జనాలు చాలా హెవీగా ఉండే, ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉండే. సో అందరం కారు ఒక పక్కకు పార్కింగ్ చేసి అయితే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా అమ్మ షాప్స్ అన్ని చూస్తుంది, ఎందుకంటే ఆమెకి కొనడం కొబ్బరికాయ అయినా తీసుకుందాం, లేకపోతే బ్యాంగిల్స్ అవి అవి తర్వాత చేద్దాం అమ్మ, దర్శనం అయినాక నెక్స్ట్ చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాము. ఇక్కడ మా మమ్మీ, మా డాడీ, మా కన్నమ్మ నా అంటే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మొక్కుకున్నారన్నమాట. హెల్తీగా పుడితే, మంచిగా పుడితే ఆ ఎత్తుకెత్తు బెల్లం జోకిస్తాం అనేసి మొక్కుకున్నారన్నమాట. ఆ ప్రాసెస్ ఇక్కడ ఖచ్చితంగా అమ్మ కన్నమ్మ కోసమే మా వాళ్ళు బస్సులో అటు నుంచి వచ్చిర్రన్నమాట, వాళ్ళ సైడ్ నుంచి వెళ్ళి. ఇక మేము వెళ్ళింది ఇంతమంది, వాళ్ళు అటు నుంచి వచ్చిర్రన్నమాట. ఇక్కడ ధర్మగుండంలో అయితే స్నానం స్నానం ఏం చేయలేదు, కొన్ని నీళ్ళు అయితే చల్లుకున్నాం, ఆల్రెడీ చేసాం కదా. స్నానం ఎక్కువ మంది చేయట్లేరు, ఎందుకంటే మొత్తం కట్టేసి నెట్టు కట్టేసిర్రు. సో లాస్ట్ లో కార్నర్ ఉన్న వాటర్ తో అయితే చల్లుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడిప్పుడే కొందరికి స్నానం చేయనిస్తున్నారు. కోవిడ్ టైంలో అయితే అసలు స్నానానికి అలో లేకుండే. కొన్ని వాటర్ అయ్యగారులు ఉంటారు కదా, వాళ్ళు ఆ చల్లుతుండే అన్నమాట వాటర్, అంతేగాని లోపలికైతే అస్సలు అలో లేకుండే. ఇప్పుడిప్పుడు కొంతమంది చేస్తున్నారు. నేను కూడా కొన్ని వాటర్ చల్లుకొని అయితే వెళ్ళానికి వెళ్ళే ముందే నా కన్నమ్మ అయితే చాలా, కన్నమ్మకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది అనమాట, చాలా హెవీగా.
ఇక దర్శనానికి.
ఎందుకంటే బిఫోర్ వన్ వీక్ నుంచే చాలా వర్షం పడుతుంది, వెదర్ కూడా కూల్గా ఉండే. మేము విలేజ్కి వెళ్ళేసరికి అక్కడ వెదర్ ఇంకా పడలేదన్నమాట, చల్ల గాలి కూడా వస్తుండే. సో తీరా వేములవాడ వెళ్ళేసరికి ఇంకా హెవీ అయిపోయింది అనమాట ఫీవర్. సో చాలా భయం అయింది. పైగా జనాలు ఎక్కువ ఉండే, దర్శనానికి ఎంత టైం పట్టు పడుతుందో అనేసి భయపడినాం. దర్శనంలో ఉన్నంతసేపు మనశ్శాంతి లేదు, చాలా heavy fever, one nought one one nought two fever అన్నమాట. స్పెషల్ దర్శనానికి టికెట్స్ అయితే తీసుకున్నాము, కానీ అది స్పెషల్ దర్శనం అని మాకు ఏమాత్రం అనిపించలేదన్నమాట. టూ అవర్స్ నిల్చున్నాము. స్పెషల్ దర్శనంలో కూడా చాలా లైన్ ఉండే. అమ్మో ఇంత కరెక్ట్ ఈ టైంకి వచ్చామేంటి, మాకు అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. ప్లానింగ్ ఉండే, బట్ అదే శ్రావణ సోమవారం లాస్ట్ అందరు భక్తులు వస్తారు అంత ఐడియా లేదన్నమాట. కొందరు శ్రావణ సోమవారం అనుకొని వచ్చారు, కాకపోతే మేము మేము మాత్రం ఎలాంటి అనుకోకుండా మాకు సిచ్యువేషన్ తగ్గట్టు ప్లాన్ అయితే వేసుకున్నాం అన్నమాట. తర్వాత అనిపించింది నెక్స్ట్ టైం వస్తే బాగుండేమో అని. ఒక విధంగా అయ్యో లక్కీగా మనకు తెలియకుండానే మనం మనకు శ్రావణ సోమవారంనే దేవుడు రప్పించిండు మనకి, అదృష్టం అనేసి ఒకవైపు హ్యాపీగా అనిపించింది అన్నమాట. సో జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, ఎటు చూసినా నిండి ఉంది అసలు. చాలా మంది కొత్త జంటలు వచ్చారు, పెళ్ళైన వెంబడి వస్తారన్నమాట. పెళ్ళి మండపంలో ఏ చీర అయితే కట్టుకుంటారో, ఏ డ్రెస్ అయితే అబ్బాయి వేసుకుంటారో అదే డ్రెస్ మీద మళ్ళీ దర్శనం అయితే చేసుకుంటారు వేములవాడలో. మేము కూడా అలానే చేసాము. దర్శనం సారీ పెళ్ళైన తర్వాత ఒక టెన్ డేస్కి అయితే వేములవాడకి వచ్చాము మేము. బాగా అనిపించింది. ఇక్కడ మాకు దర్శనం అయితే అయిపోయింది. నాకు వేములవాడ కొండగట్టులో నా ఫేవరెట్ పులిహోర అన్నమాట. ఇలా టెంపుల్స్లలో వెళ్తే పులిహోరనే గుర్తొస్తుంది నాకు. సో ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మేము వెళ్తాం కదా, దర్శనం అయిపోయిన వెంబడే ఇక్కడ పులిహోర ప్యాకెట్ తీసుకుంటాం. తీసుకొని మినిమం త్రీ ఫోర్ తినేస్తా నేను, అంత ఇష్టం అన్నమాట. పైగా మార్నింగ్ నుంచి ఆకలితో ఉంటాం కదా. ప్రతిసారి తినకుండా దర్శనం చేసేవాళ్ళం. ఈసారి ఏమైందంటే టిఫిన్ చేసే చేసాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉండరు కదా, పైగా నేను పాపకి ఫీడింగ్ ఇవ్వాలి అనేసి తినే దర్శనం చేసాము. దర్శనం అయ్యేసరికి త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయింది అనమాట. అవ్వడంతోనే మేము ఏం చేసాం, అప్పటికే బేబీకి పాపకి ఫుల్ ఫీవర్ ఉండే అన్నమాట. సో నేను మా వారు బద్దిపోచమ్మ దగ్గరికి దర్శనం చేసుకొని అయితే వచ్చామన్నమాట. ఆ వీడియో నేను తీయలేకపోయినా, టెన్షన్లో ఉండే పాపకి హెల్త్ బాగాలేదనేసి. సో ఆ బాధలు ఉండే కాబట్టి తీయలేదు. పైగా మేము మా దర్శనం అయిపోయింది, వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. తడుచుకుంటూనే బద్దిపోచమ్మ దర్శనం చేసుకున్నాను అనమాట. ఇక్కడ మేము దర్శనం బద్దిపోచమ్మ దర్శనం అయిపోయిన వెంబడి కొండగట్టుకు స్టార్ట్ అయితే అయిపోయాము. మధ్యలో ఆగి స్వీట్ కార్న్ తీసుకొని అయితే తిన్నాము. ఎందుకు అంటే మా కార్ కొంచెం, మా మరిది కార్ కొంచెం వెనుక ఉండే అన్నమాట. వస్తున్నారు వాళ్ళు, స్లోగా వస్తున్నారు. చిన్నపిల్లలు కొంచెం వామిటింగ్ అలా అవుతుండే అంట. సో వాళ్ళు లేట్గా వస్తున్నారు, వాళ్ళ కోసం అందరం కలిసి వెళ్దాం అనేసి మేము కొంచెం వెయిట్ చేసాము. అక్కడ చేసేంతసేపు తిన్నాము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. మా ఆయన చెప్తున్నాడు, ఈ ఈ ప్లేస్ అంతా నేను చాలా తిరిగాను. ఎందుకు అంటే కొండగట్టు జేఎన్టీయూ ఉంది కదా, అందులో మా వారు బీటెక్ చేశారన్నమాట ఆ కాలేజ్లో. సో ఇక్కడే ఉండి చాలా తిరిగాము. ఓకే కొండగట్టు వెళ్ళే వాళ్ళము, వేములవాడ వెళ్ళే వాళ్ళము, కరీంనగర్ వెళ్ళే వాళ్ళం అనేసి చెప్తున్నాడు అన్నమాట. చూడండి, ఇదే మా వారు చదువుకున్న కాలేజ్, అందరికీ తెలిసే ఉంటది. చాలా బాగుంటది లొకేషన్, గుట్ట కింద ఉంటది. సో సూపర్ ఉంటది. ఇక్కడ నుంచి కొండగట్టు చాలా దగ్గర అన్నమాట. కొండగట్టు అయితే వచ్చేసాము మొత్తానికి. కోతులు అయితే చాలా హెవీగా ఉంటాయి, నాకు మస్తు భయము. ఏ తిన్నా కానీ తిననీయవు, గుంజుకో భయమే ఉండవు అసలు వాటికి. మనుషులతోని మీది మీదికే వచ్చేస్తాయి. అది కూడా మన దగ్గర ఫుడ్ ఉంటే, ఏదైనా పులిహోర కానీ కొబ్బరికాయ కానీ ఉంటేనే మన దగ్గరకు వస్తాయి అవి, లేకుంటే అసలు రావు, డిస్టర్బ్ చేయవు. సో విషయం ఏంటంటే మేము ఒకే రోజు రెండు ప్లానింగ్, వేములవాడ కొండగట్టు దర్శనం అయిపోవాలి అనేసి ప్లాన్ వేసుకున్నాం అనమాట. కామారెడ్డి నుంచి వేములవాడ, వేములవాడ నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి మళ్ళీ కామారెడ్డి రావాలి, మళ్ళీ కామారెడ్డి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. ఒకే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇన్ని ప్లానింగ్స్ అన్నమాట. సో చాలా అలసిపోయాము. ఇక్కడైతే కొండగట్టు దర్శనం అయ్యాక ఫుడ్ మార్నింగ్ నుంచి ఒక పులిహోర తిన్నాం, టిఫిన్ చేసినాం, ఇంకా ఫుల్ ఆకలి అవుతుండే. మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అన్నమాట. సిక్స్కి ఓపెన్ చేస్తారు, గుడి తెరుస్తారు అని చెప్పారు. అప్పటి వరకు వెయిట్ చేసాము. కొంచెం సిక్స్ వచ్చింది, మనం బయట మొక్కుకొని వెళ్తే బాగోదు కదా, ఓపెన్ చేసేంత వరకు వెయిట్ చేద్దాం అనేసి వెయిట్ చేసామన్నమాట. మా వారి అంటే మా కార్లో మా వారు ఒక్కరే డ్రై డ్రైవింగ్ చేయాలి, మా మరిది కార్లో మా మరిది ఒక్కరే డ్రైవింగ్ చేయాలి. సో చాలా అలసిపోతున్నారు.
ఒకే రోజు ఇంత లాంగ్ లాంగ్ జర్నీ అంటే ఎవరికన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటది కదా. సో కొండగట్టు వెళ్ళేటప్పుడు, ఆ కొండగట్టు గుట్టనెక్కేటప్పుడు అస్సలు ఎంత అలసట ఉంటదంటే చాలా అసలు ఎక్కువ, అంటే కాలంతా వెనక్కి లాగి ఎవరో లాగుతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. మొత్తానికైతే ఎక్కేసాము సక్సెస్ఫుల్గా. ఇది కొండగట్టు గుడి అన్నమాట, ఆంజనేయ స్వామి గుడి. చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది. ఎందుకంటే పక్కనే చెట్టు ఉంటది. ఆ చెట్టు కింద కూర్చొని పులిహోర తింటే ఎంత ప్రశాంతంగా ఉంటది, చాలా ప్రశాంతంగా అనిపిస్తది. పైగా జనాలు కూడా అంత హెవీగా ఏం లేరు. మేము ఇక్కడ కూడా స్పెషల్ దర్శనం చేసాము. సో జనాలు ఎక్కువ లేరు, అయిపోయింది. ఇక్కడ గుడి ఓపెన్ చేసే టైం అన్నమాట. గంట వాయిస్తారు, చూస్తున్నారు కదా పైన. ఇక్కడ ఎప్పుడు తెరిస్తే ఎప్పుడు దేవుని దర్శనం తీసుకుందాం అనేసి వెయిట్ చేస్తున్నారు అందరూ. సో తీయనికి ఇప్పుడు రెడీ చేస్తున్నారు. కరెక్ట్ సిక్స్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. సో ఓపెన్ చేసినాకనే గేట్స్ అన్ని ఓపెన్ చేస్తారు. అప్పుడు రావాలి, లేకపోతే భక్తులు ఆగరు కదా అనేసి ఎక్కడికక్కడ క్లోజ్ చేసేసారన్నమాట. ఓపెన్ చేసేసారు. జై శ్రీరామ్ అంటున్నారు అందరూ.
ఒకప్పుడు ధర్మగుండంలో
స్నానం చేసే ప్లేస్ వేరుండే, ఇప్పుడు కొత్తగా వేరే చేసేసారు కదా, ఇది అందరికీ తెలిసే ఉంటది. ఒకప్పుడు ఇంకా కొంచెం బెటర్ గా బాగుండే, ఇది న్యూగా చేశారు. నాకు దీనికంటే అదే చాలా ఇష్టం అన్నమాట. సో అందరు ఇక్కడే స్నానం చేసి దర్శనం తీసుకుంటున్నారు. నా దర్శనం అయితే ఇక్కడ కొండగట్టులో అయితే కూడా సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇక గుట్ట కిందికి ముత్యంపేట తెలుసా, ముత్యంపేటకైతే వెళ్ళామన్నమాట. అక్కడ ప్రతిసారి మేము ఇక్కడ దర్శనం చేసి అక్కడ వంట చేసుకొని తింటాము ఖచ్చితంగా. సో బేతాళుడికి మొక్కుకుంటాం అన్నమాట. కోడిని కోసి అక్కడే వంట చేసుకొని తిని స్టార్ట్ అవుతాం అన్నమాట. సో ఇక్కడ మేము అదే చేసాము. చేసేసి అక్కడ తిని వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్ టూ అయిందనమాట. టూకి స్టార్ట్ అవుతున్నాం మేము మళ్ళీ. అత్తమ్మ వాళ్ళని కామారెడ్డిలో దింపేసి మళ్ళీ మేము టూ టూ థర్టీ టూకేమో స్టార్ట్ అయిపోయాము హైదరాబాద్కి. చూసారు ఎంత చీకటి, బయటేమో ఫుల్ వర్షం అనమాట. మా వారికి ఒక సైడ్ ఫుల్ నిద్ర వస్తుండే, చాలా అలసిపోయారు. ఎంత కంట్రోల్ చేసినా కానీ నిద్ర ఆగట్లే అన్నమాట. ఫుల్ ఆగి మరీ వాటర్ చల్లుకోవడం, మీద పోసుకోవడం, కొంచెం వర్షంలో తడవడం అట్లా చేస్తున్నారు. సో ఇది మా వ్లాగ్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.